నియోజకవర్గంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే పద్మావతి కలిసి అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు సూర్యపేట జిల్లా కోతాడ నియోజకవర్గంలో నీటి పారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కోతాడ శాసన సభ్యురాలు ఉత్తమ్ పద్మావతి రెడ్డి అభివృద్ది కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు మోతే మండల కేంద్రంలో ఇరవై ఐదు కోట్లతో ఎన్హెచ్ అంటే మోతే వరకు ఆర్ఎన్బి డబల్ రోడ్డు నడుగుడెం మండలం కాగిత రామచంద్రాపురంలో బరకతగూడెం నుండి కాగిత రామచంద్రాపురం వరకు ఇరవై కోట్లతో ఆర్ఎన్బి డబల్ రోడ్డును నడుగుడెం నుండి శాంతినగర్ వరకు ఇరవై కోట్ల రూపాయలతో ఆర్ఎన్బి బీటీ డబుల్ రోడ్డును పదహారు కోట్లతో పద్మవరం టు ఆకుపాముల వరకు ఆర్ఎన్ బి బీటీ రోడ్డు పద్దెనిమిది కోట్లతో కోధాడ పట్టణంలోని లారీ ఆఫీస్ నుండి కొమరం భండా జంక్షన్ వరకు నాలుగు లైన్ల రోడ్డులకు శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు కుమార్ రెడ్డి గారు నాయకత్వం వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి మన కోదార నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అట్లా రాష్ట్రాలే అగ్రగామిగా నిలిపేందుకు ఎంతో శ్రమిస్తున్నటువంటి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఉత్తమ్ రెడ్డి గారికి రోజు శంకుస్థాపన కార్యక్రమానికి వస్తున్నటువంటి వారికి స్వాగతం సుస్వాగతం పంచుతా ఉన్నారు కోదా నియోజకవర్గ ప్రజానికి ఈరోజు మన ముద్దుల చెరువు నుండి మొత్తం వరకు ఇరవై ఐదు కోట్లతో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఈ రోజు డబల్ రెడ్ శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం మనం మొత్తం కూడా ఎవరైతే చేయడం పటిష్టపరచడం జరుగుతుంది దీనికి వచ్చి ఖర్చు వచ్చేసి ఇరవై ఐదు కోట్ల రూపాయలతో జరుగుతుంది ఈ రోడ్డు చేయడం వల్ల మనకు మొత్తల చెడు మోదీ ఈ ప్రాంతాల చెడు ఉన్న కూడా అభివృద్ధి జరుగుతుంది ఎనిమిది వందల మీటర్లు సీస్ ఒకటి ఉంది అది ఏడు మీటర్లు విడుతున్నాయి తర్వాత నర్సలు కూడా ఒక కిలోమీటర్ పెడుతుంది తర్వాత మోదే గ్రామం మిగిలిన ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు కూడా చాలా అభివృద్ధి ఉపయోగపడుతుంది అభివృద్ధి ఉపయోగపడుతుంది సో ఈ యొక్క రోడ్డు మొత్తం టోటల్ గా బీటీ రోడ్ ఉంది ఇప్పుడే సార్ వస్తూ వస్తూ నన్ను అడిగారు అడిగడం నాకు కంపల్సరీ సీసీ కావాలన్నారు సో సార్ యొక్క అభివృద్ధి మేరకు మీరందరూ సహకరిస్తే తప్పకుండా ఈ విలేజ్ లో కూడా సీసీ రోడ్ ఇవ్వడానికి నేను ప్రాధాన్యత సో కాబట్టి దయచేసి మీరు అందరూ సహకరించండి సార్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రోడ్డు కూడా ఈ లోపల కూడా సీసీ రోడ్ ఉండాలి ప్రజలకు సౌకర్యవంతంగా ఉండాలి వాన కాలం వస్తే ఎలాంటి ఇబ్బందులు అని చెప్పేసి అడిగారు నేను తప్పకుండా దీన్ని కూడా సీసీ రోడ్ చేస్తాను సో మీరు అందరూ సహకరించాలి సో దీని తర్వాత ఈ యొక్క పన్నెండు పాయింట్ రెండు కిలోమీటర్లు ఏదైతే ఉంది దీన్ని మొత్తం డబుల్ రోడ్గా చేయడం జరుగుతుంది నుంచి పదహారు కోట్లు అదే విధంగా శాంతి శాంతి నగర్ నుంచి అమీనాబాదు అనంతగిరి మీ ఊర్ ద్వారా నరిగుడెంకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరైంది మీ బ్రిడ్జ్ కూడా కొత్తగా మంజూరు రత్నవరానికి నలుమూలల ఒక సైడ్ ఇరవై ఐదు కోట్ల రోడ్డు ఒక సైడ్ పదహారు కోట్ల రోడ్డు అంటే నలభై ఒక్క కోట్ల రూపాయలతోని రత్నపురంకి అటుబోలన్నా ఇటుబోలన్న ఆకుపోలే అన్ని డబుల్ రోడ్లు అని చెప్పి ఎంతో సంతోషంగా మనం చేస్తున్నా రోజు ఎంతో ఆత్మీయ సంబంధం ముప్పై జరుగుతుంది నేను కోలాడికి డిసెంబర్ తొంభై నాలుగు వచ్చినప్పుడు రత్నవరం నుంచే రాజకీయాలు మొదలుపెట్టినా మరి మీ ఎప్పుడు మీ గ్రామానికి ఎప్పుడు కృతజ్ఞత ఉంటారని రత్నవరం అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ముళ్ళు ఎప్పుడు మీ గుండెల్లో మాకు ఇవ్వాలని ఇదే విధంగా మీ ప్రేమ అభిమానం ఉండాలని చెప్పి నేను పద్మావతి గారు రత్నవరం గ్రామానికి అన్ని విధాలుగా అన్ని వేళలు అందుబాటులో ఉంటాం సేవ చేస్తాం మీ జీవితాల్లో వెలుగు నింపుతాం అని చెప్పి మరో మరో మాటిస్తూ కాంగ్రెస్ ముగిస్తా ఏం చెప్పినట్టుగా శాంతి శాంతినగర్ నుంచి అనంతగిరి అనంతగిరి నుంచి అమీనాబాద్ అమీనాబాద్ నుంచి గోల్తండా గోల్తండ నుంచి వసంతాపురం వసంతాపురం నుంచి వాయుల్ సింగారం నుంచి రత్నవరం రత్నవరం నుంచి చాకిరాల చాకిరాల నుంచి నడిగూడం పన్నెండు పాయింట్ రెండు కిలోమీటర్ల ఈ డాంబర్ రోడ్ ని డబుల్ గా కొత్తగా వేస్తూ ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది ఈ రోజు శంకుస్థాపన చేసి పనులు మొదలు పెట్టుకుంటున్నాం నడిగూడంలో విలేజ్ పోర్షన్ కి ఇందులో లేకున్నా నేను ఇదిగా చెప్పడం జరిగింది విలేజ్ పోర్షన్ కి సిమెంట్ రోడ్డు కూడా వేయడం జరుగుతుందని చెప్పి నేను మనవి చేస్తూ మరి నల్గూడెం గ్రామంతో ఒక ముప్పై ఏళ్ళ అనుబంధం నాకు మీరు చాలా మంది చిన్న చిన్న నాకు తెలుసు ఇప్పుడు సరే ఈ పెద్ద మనుషులు తెలుసు ఎంత స్ట్రైకి ఎంత పోరాటం చేసినావు ఈ మూడు దశాబ్దాల పాటు అక్కలు చెల్లెలు మీ అందరితో సుదీర్ఘమైన అనుభవం ఉంది మరి మహేష్ మూర్తి వీళ్ళందరూ కూడా అప్పుడు చిన్న చిన్న విలేకరులు అందరు వాళ్ళు గ్రామానికి అయిపోయారు అభివృద్ధి జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను మరి నడిగూడ గ్రామభికి మీ అందరి జీవితాల్లో వెలుగు నింపడానికి పద్మావతి గారు నేను నిరంతరం కృషి చేస్తానని చెప్పి మీకు ఇస్తూ ముగిస్తున్నారు జై హింద్ జై కాంగ్రెస్ నియోజవర్గానికి ఈ రోజే వంద కోట్ల పై చిలుకు రోడ్లని శంకుస్థాపన చేస్తున్నాం అన్ని మండలాల్లో కొత్త డబుల్ రోడ్ చేస్తున్నావు ఆకుపాముల్లో ఎన్ఏసి అంటే నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ద్వారా మన పిల్లలకు ఉద్యోగాలు రావడానికి ఏదో ఒక వృత్తిలో నైపుణ్యం ఉండాలని ట్రైనింగ్ కోసం పది కోట్ల రూపాయలతో అన్ని విధాలుగా గోదావరి నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఆదర్శ న్యూజంగా తీర్చిదిద్దుతాము నేను ఎమ్మెల్యే పద్మావతి గారిని మీకు మాటిస్తూ జై హింద్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉండలే మరి మంచి మనస్సుతో మంచి సంకల్పంతో ముందుకు పోతే ఈ విధంగా ఉంటుందని చెప్పి అలా చేస్తాం మంచి పంట పండింది పండిన పంటకి మంచి రేట్ ఇస్తున్నాము రకాలకి ఎంఎస్పీ రెండు వేల మూడు వందలు రకాలకి రెండు వేల మూడు వందల మీద ఇంకో ఐదు వందల రూపాయలు ఇస్తున్నాం రాష్ట్ర వ్యాప్త మీరు లెక్కలేసి తరుసారి ఈ నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్ల ధాన్యం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల మంది రైతులకు వరి రైతులకు సుమారు ముప్పై ఐదు ముప్పై ఐదు నుంచి నలభై వేల కోట్ల రూపాయలు వరి రైతులకు చేరుతున్నారని చెప్పడం నాకు చాలా సంతోషంగా సంతృప్తి అదేవిధంగా అదేవిధంగా మహిళలకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయల వరకు ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండరు మరి అనేక రకాలుగా మన ప్రభుత్వం ముందుకు పోతుంది ఈసారి సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇస్తామని చెప్పి కూడా నిన్న ముఖ్యమంత్రి గారు రుణమాఫీ కింద ఇదివరకు పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చిండ్రు మొన్న మహబూబ్ నగర్ లో మరో రెండు వేల ఏడు వేల కోట్లు ఇచ్చిండ్రు అన్ని విధాలుగా ఈ ప్రభుత్వం రైతుల పక్షపాత ప్రభుత్వం మనం మన పిల్లలకి మేము వచ్చిన పది పదకొండు నెలల్లో యాభై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది అపాయింట్మెంట్ మరి ఈర్ష్యతోనో కుళ్ళుతోనో లేకపోతే లేకపోతే ఓడిపోయి తట్టుకోలేకనో ప్రతిపక్షాలు పసలేని ఆలోచన చేస్తున్నాయి పెంచినాం టైట్ చార్జీలు పెంచినాం కాస్మెటిక్ చార్జీలు పెంచినాం మరి మిత్రులరా ఒక సంవత్సరంలోనే ఇంత అద్భుతంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుందంటే మరి ఏ విధంగా ఐదేళ్లలో ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాం ఒకసారి ఆలోచన చేయండి మరి రోజు ఒక మహత్తర కార్యక్రమం అక్కడ జాతీయ విజయనాగపురం రేపాల నర్సింహులగూడెం ద్వారా ఈ రోడ్డు వేస్తూ డబుల్ రోడ్ వేయడం జరుగుతుంది ఇరవై ఐదు కోట్ల రూపాయలతో పన్నెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఈ రోడ్డు డబుల్ రోడ్ వేసి మరి ఈ మొత్తం ఈ ఊర్లన్నది కూడా చాలా ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తున్నాను అదేవిధంగా రేపాల విజయరాగపురం నర్సింహలగుడెం ఆ విలేజ్ ద్వారా వచ్చే ఆ రోడ్లకి మరి విలేజ్ పోర్షన్ మొత్తం కూడా సిమెంట్ రోడ్డు ద్వారా ఆ విలేజ్ పోర్షన్ ఎనిమిది వందల మీటర్లు ఉండని కానీ కిలోమీటర్లు ఉన్నది కానీ విలేజ్ పోర్షన్కి ఎనిమిది వందల మీటర్లు కిలోమీటర్ చొప్పున సిమెంట్ రోడ్డు కూడా ఈ యొక్క మంజూరు ద్వారా వేయబడుతున్నాయి ఈరోజు వాస్తవంగా నాకు హైదరాబాద్ లో ఇతర ప్రాంతాల్లో చాలా పనులున్నా నేను సాయంత్రం హైదరాబాద్ లో మళ్ళీ ఒక చాలా ముఖ్యమైన ఇరిగేషన్ శాఖ మీటింగ్ ఉన్నా ఈరోజు మండలానికి ఒక రోడ్ అన్న శంకుస్థాపన చేయాలి దాని గురించి ప్రజల్లో తీసుకుపోవాలనే ఉద్దేశం లక్ష్యంతో మరి నేను ఎమ్మెల్యే గారు ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది మేము మళ్ళీ మళ్ళీ మనం చేస్తున్నాం కోలాడు ప్రాంత సర్వతోముఖాభివృద్ధి అది మా ఏకైక లక్ష్యం మీ జీవితాల్లో వెలుగులు నింపడం మా జీవిత ఉద్దేశం మరి ఈ ఈ తరంలో గోదావరిలో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ మంజూరు చేయించిన అదేవిధంగా వైద్య విషయంలో లేదు స్కాన్ మంజూరు చేయించిన మీరు సిటీ స్కాన్ చేయాలంటే బయటకు పోయి పైసలు ఖర్చు పెట్టే అవసరం లేదు లిఫ్ట్ ఇరిగేషన్స్ అన్ని అన్ని లిఫ్ట్ ఇరిగేషన్స్ కూడా పూర్తి స్థాయిలో మరమ్మతు చేయబోతున్నాం పూర్తి స్థాయిలో సామర్థ్యంతో ఎంతైతే డిజైన్ ఆకట్ ఉందో అంత పారే విధంగా ప్రయత్నం చేస్తున్నాం మరి శాంతినగర్ లిఫ్ట్ కి పూర్తిగా పదేళ్ల పాటు గత బాలకులు విస్మరించి నిర్లక్ష్యాన్ని గురి చేస్తే ఐదు కోట్ల రూపాయలతో మంజూరు చేయిస్తున్నాం రెట్లకుంట లిఫ్ట్ కి కొత్తగా నలభై కోట్లతో రెట్లకుంటకి కొత్త లిఫ్ట్ నిర్మాణం చేయిస్తున్నాం మరి సాగునీటి సమస్యలు పరిష్కారం చేస్తున్నాం స్కూల్స్ కాలేజీలకి మరి మీకు ఏమేమి కావాలో అది పూర్తి చేస్తున్నాం అన్ని విధాలుగా గోదావరి నియోజకవర్గం ఒక ఆదర్శ నియోజకవర్గం తెచ్చిద్దే విధంగా అక్కలు చెల్లెళ్ళు అన్నలు తమ్ముళ్ళు మన ప్రాంతంలో నిరుపేదలకి సామాన్య ప్రజలకు ఉపయోగపడే విధంగా ముందుకు పోతున్న విషయం నేను పనిచేస్తున్నా మరి విలేకర్మితులకి రాష్ట్ర వ్యాప్త విషయాలు నేను పనిచేస్తున్నా ఇదివరకు గత పాలకులున్నప్పుడు ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూ లను నీళ్లు వస్తే కాళేశ్వరం కాళేశ్వరం లేదు ఈ వానాకాలం పంటకి కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా నిరుపయోగంగా ఉంది వేడిగడ్డ సుందిల్ల అన్నారం బ్యారేజ్ ఒక్క చుక్క నీళ్లు కూడా ఆ బ్యారేజ్ లో నిలుపుకోలేదు అయినా సరే కాళేశ్వరం ప్రాజెక్టు నిరుపయోగంగా ఉన్నా ఈసారి వారాకాలం పంట తెలంగాణ రాష్ట్రంలో అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో నలభై లక్షల మంది రైతులు నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్ల వరిధాన్యం పండించారు ఇంత వరిధాన్యం తెలంగాణలో ఎప్పుడు పండలేదు గారు పెద్దలు చిత్తరావు గారు మాజీ ఎంపీపీ గారు మాజీ సెటిసి గారు మండల పార్టీ అధ్యక్షులు సామా వెంకటరెడ్డి గారు మాతృ నాయ గారు స్వామి బోధానంద గోసేమ ఆశ్రమం సైతాపూర్ జ్యోతిష్యం వాస్తు శాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్ సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం ఆరోగ్య నష్టం భార్యాభర్తల మధ్య గొడవలు ప్రేమించుకున్నవారు దూరం అవడం ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం రోడ్డు ప్రమాదాలు అప్పుల బాధలు వ్యవసాయంలో నష్టాలు పెద్దల మాట పిల్లలు వినకపోవడం ఆరోగ్య శాంతి శాంతి మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచ కవ్య మరియు మూలికా వైద్యం చేయబడును నమ్మకంతో రండి ఆరోగ్యాలతో వర్ధిల్లండి మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైతాపూర్ వీరభద్ర స్వామి గుడి దగ్గర యాదగిరిగుట్ట సంప్రదించవలసిన నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ టూ వన్ త్రీ సెవెన్ ఫైవ్ ఫోర్ మరియు నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్